హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మనం సముద్రపు ఎలకల్ని పట్టుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ బోటు మనం కలిసి అయితే వల అయితే వెయ్యాలి. ఇది ఒక టెక్నిక్ అనమాట. అన్ని వేటలు ఒకేలా ఉండదు, ఈ వేట కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, మా వాళ్ళైతే వల అయితే వేసుకుంటూ వెళ్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వల వేస్తాం. మన అదృష్టం ఏ విధంగా ఉంటే అదృష్టాన్ని పరీక్షించుకుందాం. వల వేయడం వరకు మన చేతుల్లో ఉంది, పడడం పడకపోవడం ఆ భగవంతుడి ఇష్టం. సరేనా? లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మనకు తప్పకుండా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీరు మాత్రం లాస్ట్ వరకు వెయిట్ చేయాలి, ఎక్కడ స్కిప్ చేయకండి.
ఇప్పుడైతే మనం వల ఎత్తుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళు అయితే ఎత్తుకుంటూ వస్తున్నారు. చేపలు ఉన్నాయో లేదో లాస్ట్లో చూద్దాం. నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. నేను చేపలు అయితే కనిపించట్లేదు. మా వాళ్ళు అయితే చేపలు అయితే ఉన్నాయన్నారు, అందుకే కొంచెం స్పీడ్ స్పీడ్గా ఎత్తుతున్నారు. వాళ్ళు అయితే కంగారుగా ఉన్నారు అందరూ.
అలాగే
చూడండి, చేపలు అయితే వచ్చాయి. చూడండి, కనిపిస్తున్నాయి కదా, అవే సముద్రపు ఎలకలు. చూడండి, ఎన్నెన్ని చేపలు ఉన్నాయి, గుంపులు గుంపులు తిరుగుతున్నాయి. ఇంకా వల్ల ఉండిపోయి ఇంక బాబు. చూడండి ఎలా కొట్టేసుకుంటున్నాయో.
ఓడికలే. చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం వల ఎత్తాం కదా, ఎన్ని చేపలు పడ్డాయి చూడండి. ఎన్నెన్ని ఎలకలో చూసారా? డోరు నిండాగనా చూడండి ఎన్ని ఉన్నాయో.
చూడండి, అన్నింటిలో కొంచెం పెద్దది ఇది. చూసారా, కేజీ దాటుతుంది ఇది ఎలక. మామూలు లేదు ఎలకతో. చూసారు కదా, ఈ ఎలకని ఒకప్పుడు ఎందుకు పనిచేయదని పారేసేవాళ్ళు మా వాళ్ళు. కానీ దీని రేటు పెరిగాక చాలా ఖరీదు వెళ్ళింది ఇది. సో దీనికి ఏంటంటే తినడానికి ఎక్కువ కాదు, మెడిసిన్కి పనిచేస్తుంది ఈ చేప. సో అందుకే మా వాళ్ళు ఎక్కువగా వేటాడుతున్నారు దీన్ని. అది మార్కెట్లో కూడా చాలా డిమాండ్ ఎక్కువ. తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ ముళ్ళు చాలా సింపుల్గా ఇరిగిపోతుంది. చూసారు కదా, గుచ్చుకుంటే మనకి దోవలు తిడుతుంది. సో పారేద్దాం. చూసారు కదా, మన వేట ఇప్పుడుతో అవ్వదు, ఇంకా చాలా వాళ్ళు ఉంది, ఇంకా చాలా వేటలు అవుతాయి ఈ రోజు మాత్రం. లాస్ట్ వరకు చూడండి, సరేనా? లైక్ చేయండి.
మరలా ఇంకోసారి వల అయితే వేసుకుంటూ వెళ్తున్నాం మేము. ఏంటంటే ఈ వేటలో ఏంటంటే చాలాసార్లు వేటాడాలి. ఒక రోజులో చాలాసార్లు మేము వల అయితే వేయడం ఎత్తడం ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి అన్న, చాలా బాగుంటుంది. మా వాళ్ళు అయితే వల వేసుకుంటూ వెళ్తున్నారు. ఆ తెప్ప ఉంది కదా, అది మా బంట తెప్పన్న. రెండు బోట్లు కలిసి వేటాడాలి ఈ వేట. చూడండి అన్న, మరలా వల అయితే ఎత్తుకుంటూ వెళ్తున్నాం. మా వాళ్ళు ఏదో చేపలు ఉన్నట్టున్నాయి. మా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఎత్తుతున్నారు. చూడండి అన్న, అవి కూడా సముద్రపు ఎలకలే. వాళ్ళు నాలుగైతే ఎలకలు పడ్డాయి.
నాలుగే నాలుగు నాలుగు.
ఇంకా చాలా వల ఉంది. లాస్ట్ వరకు చూద్దాం ఎన్నెన్ని చేపలు పడతాయి ఏంటో మరి. వల అయితే ఇంకా ఎత్తుకుంటూ వెళ్ళాలి, చాలా వల ఉంది. ఇంకా చేపలు ఏమీ కనిపించట్లేదు, ఇంకా వల ఎత్తలేము మీదకి. మా వాళ్ళు ఏంటో మరి చేపలు ఉన్నాయని ఇంకా చెప్పట్లేదు. ఏదో వలలోంచి ఏదో చేప పోయిందన్న చూడండి, సముద్రపు ఎలక. అంటే వల దాటుకొని అవతల సైడ్ వెళ్ళిపోయింది. మా వాళ్ళేమో చాలా బాధపడుతున్నారు. ఇంకా వల పోయినట్టు ఆ చేప, ఇంకా వల అవతల ఉంది కదా, వల అవతల ఉంటే మనం అయితే వచ్చేస్తుంది బోట్లోకి. కానీ వల అవతల ఉంది కదా, ఇంకా పోయినట్టే. ఇంకా వల ఎత్తిచ్చాం కదా, ఇంకేం చేపలు ఉన్నాయో లేవో చూద్దాం.
చేపలు కనిపిస్తున్నాయి, ఎదుగుండా వెళ్తున్నాయి వలలోకి. ఇంకా అంతలా అయితే చేపలు అయితే ఏం కనిపించట్లేదు. 2-3 ఉన్నాయి కానీ ఏం చేపలు ఏం కాదు అంతలాగా. మాకు అలవాటే అన్న, ప్రతిసారి వల వేసినప్పుడల్లా ప్రతిసారి పడిపోవు కదా, కొన్నిసార్లు పడితే కొన్నిసార్లు పడవు. ఇంకా మరలా వేసుకుంటూ వెళ్ళడమే, నెవర్ గివ్ అప్.
చూడండి ఫ్యాన్స్, ఇది సముద్రంలోను ఎలకంటారు. ఈ తుప్పల్ని, తర్వాత ఏమో చెట్ల్ని, తర్వాత ఏమో డొక్కుల్ని ఇలా పెరిగి తిరుగుతూ ఉంటాయి. ఈ చేప ఎందుకు పనిచేయని చేప ఫ్యాన్స్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడైతే ఫ్యాన్స్ చాలా రేటు, కేజీ వచ్చి 350 రూపాయలు ఫ్యాన్స్. చూడండి ఫ్యాన్స్, ఇది సోర అంటారు. సోరలో చాలా రకాలు ఉంటాయి. అంటే ఈ సోర తిక్క సోర అంటారు. ఇది చాలా బాగా ఉంటుంది. ఈ చేప పైన తిరుగుతూ ఉంటుంది, కానీ ఈ చేప చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎన్ని చేపలు పడ్డాయో అంటే కొన్ని లెక్కేస్తున్నారన్న, జత జతలుగా, జత అంటే 2. అంటే ఎన్ని చేపలు బయటికి ఎందుకు తీస్తున్నారంటే ఎలా పడితే అలా డోర్లో పెట్టేస్తే చేపలు అనేవి పాడైపోతాయి. అన్నీని వరుసగా పెట్టాలి. అందుకే ఒకటొకటి తీసి మనోడు మరలా పేరుస్తాడు డోర్లోనే. చేప అనేది పాడవకూడదు. పాడవుతే మాత్రం మార్కెట్లోనే దీని వాల్యూ అనేది తగ్గించేస్తారు. అందుకే జాగ్రత్తలు తీసుకుంటున్నాం మేము.
మన గాలి సాపమే
కష్టపడిన చేపలు అయితే పాడవకుండా చూసుకోవాలి.
ఈ గాలి ఏడు వల పెట్టుకొచ్చినప్పుడు వల్ల సాప్ సాప్ బెదిరిపోతామే.
ఎలా వాళ్ళు చేప ఎక్కే అర్థమే.
చూడండి మా వాడు ఏ విధంగా పేరుస్తున్నాడో. చేపలు అయితే పర్లేదన్న, ఈరోజు పర్లేదు బాగానే పడ్డాయి మాకు.
ఎందుకంటే నాకు తేవది పెట్టి వాళ్ళు బాగా వచ్చింది.
ఒకటి ఒకటి పేరుస్తున్నాడు జాగ్రత్తగానా. ఈ రోజుకైతే వేట అయిపోయిందన్న. చూస్తున్నా కదా, మా ఇంజిన్ డ్రైవర్స్ అయితే మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళిపోబోతున్నారు. మనం చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తాను.